హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ శుక్రవారం. ముందుగా అరైవల్స్ గురించి మాట్లాడుకుంటే ఎనభై వేలు నుంచి తొంభై వేలు వచ్చింటాయండి. బయట ఒక పదివేలు దిగింటే ఏదైనా లక్ష బస్తాలు ఉంటాయి. పాత స్టాకు కూడా చాలా ఉందండి. అన్నీ సేల్స్లు అవ్వట్లేదండి ఈరోజు కూడా. నిన్న కూడా కొద్దిగా ఆగినాయి, ఇవాళ కూడా చాలా వరకు సేల్స్ ఆగినాయండి చాలా చోట్ల. నాకు తెలిసి సేల్స్ అన్నీ అవ్వలేదండి. మెయిన్గా కచరా రకాలు ఉన్నాయి, చలదనాలు ఉన్నాయి. చలదనాలు, మీడియాలు, కచరా రకాలు, సీడ్ రకాలు పెద్దగా డిమాండ్ లేదండి. వేరే ఆర్మూరు, షార్కులు, స్పార్కులు, తేజాలు, థర్టీ ఫోర్లు కూడా కొద్దిగా సేల్స్ అవుతున్నాయి. కానీ సీడ్ రకాల్లో పెద్దగా డిమాండ్ లేదండి. ముందుగా కచ్చరా రకాలు మాట్లాడుకుంటే తొమ్మిది వేల నుంచి పద పదివేలు ఎక్కువ జరుగుతున్నాయండి. మీడియాలు, ఎగురు ఎగురు పిక్క రకాలు ఎక్కువ. కొద్దిగా మీడియంలో శుద్ధంగా ఉంటే పదకొండు వేలు అంతే, అంత మించి లేదండి. మీడియం బెస్ట్ రకాలు ఏ అయినా సరే నాకు తెలిసి అన్ని చోట్ల సేల్ అవ్వలేదు. పదివేలు నుంచి పన్నెండు వేలు అడుగుతున్నారు. సేల్స్ ఆ చాలా చోట్ల అవ్వలేదండి. చివరిదాకా చూడండి, రిక్వెస్ట్ అండి. కొన్ని రకాలకు పర్లేదు, స్టడీగా ఉంది. కొన్ని రకాలు మరీ డల్లుగా ఉందండి. సేల్స్ బాగా డౌన్ అండి ఇవాళ, సేల్స్ బాగా తక్కువ ఉంది. లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు ఇవాళ క్వాలిటీ లేవండి. అన్ని మీడియాలు, మీడియం బెస్ట్ రకాలే వచ్చినాయి. తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు మీడియాలు. మీడియం బెస్ట్ రకాలంటే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్ ఉంటే పదిహేను వేలు చూశాను. డీలక్స్ ఇవాళ ఎక్కడ కనపడాల. కా Suvarna Byadgi one zero eight one కూడా నాకు ఎక్కడ పెద్దగా అనిపించలేదండి. కానీ కనిగిరి రకాలు మాత్రం Suvarna Byadgi one zero eight one ఇప్పుడు కూడా పదహారు వేలు ఉందండి వాంటింగ్, బాగానే వస్తున్నారు. కా తర్వాత నంబర్ ఫైవ్, నంబర్ ఫైవ్ కూడా మార్కెట్ ఇవాళ మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు పెద్దగా డిమాండే లేదండి. పదివేలు నుంచి పన్నెండు వేలు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు అంటే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు అడిగారు ఇవాళ నంబర్ ఫైవ్. అంతమించి అడగల. పదిహేను వేలు కూడా ఎవరు పెట్టట్లా. బెస్ట్ రకాలే పదహారు వేలు చూశానండి. మీకు వీడియో పెడతాను చూడండి, పెద్ద డిమాండ్ లేదండి. కర్ణాటక రకాలు ఎక్కువ కనబడుతున్నాయి అయితే మరీ పదివేలు నుంచి పన్నెండు వేలు అడుగుతున్నారు మీడియం మీడియం బెస్ట్ రకాలు. చలదనాలు దేబకండి, అన్ని రకాల చలదనాలు, మెతకలు, పళ్ళు తెస్తున్నారు, పోవట్లేదండి. సేల్ అవ్వట్లా, మీరు రాసి పోసుకోవాల్సిందే మళ్ళీ. ఇక త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే భద్రాచలం మీడియాలు అయితే పన్నెండు వేలు నుంచి మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు. బెస్ట్ రకాలండి చలదనాలు చూశాను, పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు చూశాను బెస్ట్ రకాలు చలదనాలు. భద్రాచలం బెస్ట్ రకాలు ఉంటే మామూలుగా పదిహేను వేలు పదహారు వేలు జరిగింది. డీలక్స్ ఉంటే భద్రాచలం ఉంది, ఉన్న దాంట్లో డీలక్స్ పదిహేడు వేలు వేశారు. నేను అంతే చూశానండి. దేశాలు త్రీ ఫోర్ అను ఎగురు పిక్కలు మీడియాలు అంటే పది పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు దాకా చూశాను మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు అంటే పద్నాలుగు వేలు, బెస్ట్ రకాలు ఉంటే పదిహేను చూశాను, పదహారు వేలు కూడా చూశాను బెస్ట్ రకాలు కొన్ని. డీలక్స్ మాత్రం పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఉందండి. పద్దెనిమిది వేలు పైన డీలక్స్ నేను ఇవాళ త్రీ ఫోర్ అని చూడలేదండి. అంత అంత సుపీరియర్ క్వాలిటీలు ఎక్కడ కనపడలే. ఉన్న దాంట్లో డీలక్స్ నేను పద్దెనిమిది వేలే చూశాను. ఇంకా కుబేరా టూ సెవెంటీ త్రీ రకాలు మీడియాలు ఉన్నాయి, పదివేలు నుంచి పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్ రకాలు అయితే అండి. బెస్ట్ రకాలు ఉంటే పదమూడు వేలు, డీలక్స్ పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేలు ఐదు వందలు. Super deluxe two seven three ఇవాళ కూడా చూశాను పదిహేను వేలు. కుబేరా అయితే చూడలేదండి, టూ సెవెంటీ త్రీ అయితే పదిహేను వేలు పక్కా చూశాను నేను, సూపర్ ఉంది క్వాలిటీ.
ఇంకా double five three one Syngenta Byadgi, double five three one Syngenta Byadgi కూడా ఎగురు పిక్కలు ఉన్నాయి, తెలప రకాలు ఉన్నాయి, తొమ్మిది వేలు నుంచి పదివేలు. మీడియాలు మ్యాక్సిమంగా చల్లదనాలు డీసీకి తొడయాలు తీసేవాళ్ళు ఎవరైనా సరే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, మహా అంటే పన్నెండు వేలు దాకా ఉన్నారు. మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు ఆరుదలు ఉంటే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలేనండి. బెస్ట్ ప్లస్ ఉంటే పద్నాలుగు వేలు. డీలక్స్ నాకు ఎక్కడ కనపడలే ఇవాళ. డబల్ ఫైవ్ త్రీ వన్ పద్నాలుగు వేలు పైన ఎక్కడ అంత క్వాలిటీలు అనిపించలేదు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఇగురు పిక్కల మీడియాలు అయితే పదివేలు అండి. మీడియం బెస్ట్ రకాలు అంటే పదమూడు వేలు, బెస్ట్ రకాలు ఉంటే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలే. ఉన్న దాంట్లో బెస్ట్ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదిహేను వేలు. ఇంకా ఆరుమూరు ఆరుమూరు కూడా పిక్కలు తగులుతున్నాయి పదకొండు వేలు. మీడియాలు అయితే పన్నెండు వేలు, మీడియం బెస్ట్ రకాలు అయితే పదమూడు వేలు, బెస్ట్ రకాలు ఉంటే పద్నాలుగు వేలు. డీలక్స్ అండి చూశాను ఇవాళ సూపర్గా ఉంది క్వాలిటీ, పద్నాలుగు వేల ఐదు వందలు ఆరుమూరు. టూ సిక్స్లు కూడా అంతే అండి. పిక్కలు ఉంటే పన్నె రోమి టూ సిక్స్లు పన్నెండు వేలు, పదమూడు వేలు పిక్కలు. మీడియాలు అయితే పద్నాలుగు వేలు, మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదిహేను వేలు దాకా చూశాను. బెస్ట్ రకాలు లేవండి పెద్దగా ఇవాళ. పదిహేను వేలు నాకు తెలిసి <clears throat> best best plus ఉంటే పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు డీలక్స్ ఎక్కడన్నా ఉంటే, టూ సిక్స్లు ఉంటే పక్కా. షార్క్ వన్ కానీ జీనీ టూ సిక్స్ టూ సిక్స్ కానీ రెండు మీడియాలు అయితే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, మీడియం బెస్ట్ రకాలు ఉంటే పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు, బెస్ట్ రకాలు ఉంటే పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలే చూశానండి. Shark one Genie two six two six పదహారు వేలు మించి వాళ్ళ వాళ్ళ ఇవాళ శుక్రవారం అండి, అందరూ కొనరు. ఇంకా క్లాసిక్ రకాలు ఉన్నాయి పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు ఎక్కువ అవుతున్నాయి. బాగుంటే బెస్ట్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదమూడు వేలు. Two seven five two seven nine Suraj nineteen synergy రకాలు ఇవి కూడా మ్యాక్సిమంగా పదివేలు నుంచి పన్నెండు వేలే జరుగుతున్నాయి. అంతమించి ఎవరు అడగట్ల, అంతా స్లోగా ఉందండి మార్కెట్. సీడ్ రకాలు బాగా స్లోగా ఉంది. ఇంకా బుల్లెట్లు కూడా మ్యాక్సిమంగా బెస్ట్లు ఉంటే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు. పిక్కలు ఉంటే అవి కూడా పదివేలు, పదకొండు వేలు అడుగుతున్నారు. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు కూడా పదకొండు వేలు అడుగుతున్నారు బుల్లెట్లు. సేల్ పెద్దగా లేదు. టూ జీరో ఫోర్ త్రీ మళ్ళీ చెబుతున్నాను, మీడియాలు ఉన్నాయి పదివేలు నుంచి మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు దాకే కొంటున్నారండి. పదివేలు నుంచి పదమూడు వేలు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ ఉంటే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదహారు వేలు బెస్ట్ ప్లస్ ఉంటే. Deluxe two zero four three ఎక్కడ నాకు కనిపించలేదు, ఎక్కడ కనిపించలే క్వాలిటీలు. తర్వాత బంగారం, బంగారం వచ్చేసి పదివేలు నుంచి పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ ఉంటే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు వేశారు. డీలక్స్ నాకు ఎక్కడ కనపడలే ఇవాళ. బంగారం పదిహేను వేలు వేసే రకాలు కనపడలే. శుక్రవారం కదండి, అందరూ చూడాలి. త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ ఎప్పట్లా స్టడీగా ఉంది, సేల్స్ ఉంది. పిక్కలు మీడియాలు గచ్చరా క్వాలిటీలు ఉంటే తొమ్మిది వేలు నుంచి పదివేలు అండి. మీడియాలు రంగులు బాగుంటే పన్నెండు వేలు, మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతున్నాయి. బెస్ట్ రకాలు ఉంటే పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే పదిహేను వేలు, పదహారు వేలు డీలక్స్ అయితే. సూపర్ డీలక్స్ మన మన నంద్యాల ఏరియా అయితే, గద్వాల ఏరియా కాదు నంద్యాల ఏరియా, రాయచూర్లు కూడా పోవు, కర్నూలు కూడా బాగా రేట్లు పోట్ల. ఇంకా సూపర్ టెన్ వచ్చేసి బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదహారు వేలు. డీలక్స్ ఇవాళ కూడా పదిహేడు వేలు అండి ఉంటే పక్కా వేస్తున్నారు పదిహేడు వేలు డీలక్స్ ఉంటే. సూపర్ డీలక్స్ కాదు డీలక్స్.
తేజ మార్కెట్ బాగానే ఉందండి. ఎగురు పిక్కలు ఉంటున్నాయి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, మీడియాలు అయితే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు దాకా ఉంటున్నారు. మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలేనండి. ఎక్స్పోర్ట్ వాళ్ళు బెస్ట్లు చల్లదనాలు అయితే పదిహేడు వేలు కొన్నారు. బెస్ట్ మనకి ఆరుదలు అయితే పద్దెనిమిది వేలు కొంటున్నారు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు. బెస్ట్ ప్లస్ ఉంటే పంతొమ్మిది వేలు, డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి డీలక్స్ సూపర్ డీలక్స్ ఇరవై వేలు, సూపర్ డీలక్స్ ఇరవై రెండు ఇరవై వేల రెండు వందలే చూశాను ఇవాళ, ఇరవై వేల ఐదు వందలు చూడలే నేను, ఇరవై వేల రెండు వందలే చూశాను. క్వాలిటీ ఇవాళ శుక్రవారం అంటే అన్ని క్వాలిటీలు కనపడాల. మంచి రకాలు తయారుగా శుక్రవారం అంటే అందరూ పెద్దగా తయారు, పైగా అందరూ సేల్స్ కొనరు. ఇక తాలు విషయానికి వస్తే తేతాలు సేమ్ అండి. పాల రకాలు ఉంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు చల్లదనాలు. డ్రై ఉంటే పదివేలు అండి జాక్పాట్ ఆరుదలు ఉంటే తేజ తాలు. షార్క్ తాళన్నీ ఇంకా పదివేలు లోపే, షార్క్ టూ సిక్స్ తాళన్నీ ఎనిమిది వేలు నుంచి పదివేలు లోపే. ఆర్మూర్ డీలక్స్ తాలు ఉందండి తేజ తాలు పదకొండు వేలు దాకా ఉంది, కలగలుపులు పదకొండు వేల ఐదు వందలు ఉంది. ఆర్మూర్ తాలు ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలేనండి ఆర్మూర్ తాలు. సీడ్ రకాలండి తాలు చలదనాలు నాలుగు వేలు నుంచి ఐదు వేలు అండి పాల రకాలు, నాలుగు వేలు నుంచి ఐదు వేలు. ఆదాలు ఉంటే మ్యాక్సిమంగా ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు ఎక్కువ జరిగింది. రంగులు బాగుంటే ఏడు వేలు, డీలక్స్ తాలు అయితే ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు అండి, అంతే, అంతమించి పోట్ల. కలగలుపుల తాలు అయితే నేను వేలు. త్రీ థర్టీ ఫోర్ తాలు కూడా అంతే, ఆరు వేలు నుంచి ఏడు వేలు ఎక్కువ జరిగితే ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు అనేది డీలక్స్ కలగలుపుల తాలు థర్టీ ఫోర్ తాలు. సో ఓవరాల్గా మార్కెట్ శుక్రవారం అండి, సేల్స్ పెద్దగా అవ్వలేదు ఇవాళ, చాలా వరకు ఆగినాయి, చాలా వరకు ఆగినాయి వాస్తవమే. చివరిదాకా చూడండి, లైక్ చేయట్లేదు, ప్లీజ్ రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.